నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమిని చవిచూశారు. అంత ఘోరమైనటువంటి ఓటమిని ప్రజలు అందించినటువంటి పరిస్థితి. మనము ఎందుకు మనకి జగన్మోహన్ రెడ్డి నచ్చలేదు అన్నటువంటిది కొన్ని కారణాలు ఇక్కడ తెలుసు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ చివరిదాకా వినండి. దీన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అయితే వివరాల్లోనికి వెళదాం. మొట్టమొదటగా ప్రతి పేద పిల్లవాడికి ధనికుల పిల్లలతో సమాన స్థాయిలో ఎదగాలని ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు తెచ్చావు కదయ్యా. నాడు నేడులో స్కూల్స్ రూపురేఖలే మార్చేశావు, ఫ్యాన్లు వేసావు, బాత్రూంలు చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసావు, ఒక భరోసాను ఇచ్చావు. అందుకే నువ్వు మాకు నచ్చలేదు. బడి పిల్లలకు రోజుకొక మెనూతో మధ్యాహ్న భోజనంలో పె పౌష్టికాహారాన్ని అందించావు, దానికి నువ్వు మాకు నచ్చలేదు. పల్లెటూరు పిల్లల్లో దేశంలో ఎక్కడా లేని విధంగా ధైర్యంగా మైకుల ముందుకెళ్ళి మాట్లాడేలా చేసావే, అందుకు నువ్వు మాకు నచ్చలేదు. పిల్లలు అందరూ కూడా చదువుకోవాలి, ఉన్నతంగా ఎదగాలి, మంచి జీవితాన్ని పొందాలి, జీవితాంతము సంతోషంగా ఉండాలని బడికి పంపుతున్నటువంటి పిల్లల తల్లులకు అమ్మఒడిని అందించావు కదా, అందుకు కూడా మాకు నచ్చలేదు. అంగుళం భూమి కూడా లేనటువంటి బతుకుతున్నటువంటి పేదలకు సుమారు ముప్పై ఐదు లక్షల పేదలకు సెంటు భూమిని ఇంటి నిర్మాణానికి ఇచ్చావే, దానికి కూడా నువ్వు మాకు నచ్చలేదు. అడ్రస్ లేకుండా బతుకుతున్నటువంటి మాకు కాలనీ ఇల్లు ఇచ్చావు, అది నువ్వు మాకు నచ్చలేదు నువ్వు చేసే పని. రైతులకు వడ్డీ వ్యాపారులు బాధను తప్పించి రుణాలు వాడకుండా వ్యవసాయ పెట్టుబడిగా రైతుకు రో రైతు భరోసాను అందించావు, అది మాకు నచ్చలేదు. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఆసరాగా సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున స్వయంగా వారి అకౌంట్లో వేశావే, దాంతో వారు వస్తువులను కొనుక్కొని అభివృద్ధి చెందారు, అందుకు కూడా నువ్వు మాకు నచ్చలేదు. పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చావు, దేశంలో చరిత్ర. పేద విద్యార్థులు వైద్య విద్యను చదువుకొని వైద్యులుగా తయారు కావాలని, చరిత్రలో నిలవాలని ఆ విధంగా చరిత్ర సృష్టించావు, దానికోసం కూడా నువ్వు మాకు నచ్చలేదు. విలేజ్ క్లినిక్లు పెట్టి ఇళ్ల వద్దకే వైద్యాన్ని అందించావు, ప్రతి పేదవాడికి కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యాన్ని అందించావు. ఆరోగ్యశ్రీ పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచావు, దానికి కూడా నువ్వు మాకు నచ్చలేదు. రెండు సంవత్సరాల కరోనా సమయంలో మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడావు. మా పెద్దవారు కూడా ఆ విధంగా కాపాడారో లేదో తెలియదు. దేశం మొత్తం ఏపీ వైపు గొప్పగా చూసేలా ఏపీని నిలబెట్టావే, అందుకు నువ్వు మాకు నచ్చలేదు. ఇంటి వద్దకే రేషన్ ఇచ్చావు, వాలంటీర్ల ద్వారా అవ్వాతాతలకు ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ చేశావు. మండల ఆఫీసుల చుట్టూ తిరగకుండా బాధ లేకుండా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను అనుసంధానం చేసి వారి ద్వారా ఇళ్ల వద్దకే అన్ని సర్టిఫికేట్లు అందేలాగా తిరగకుండా ఆ బాధను తప్పించావే, అందుకే నువ్వు మాకు నచ్చలేదయ్యా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నీవు చేసినటువంటి ఏ ఒక్క పని కూడా మాకు నచ్చలేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ల చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఓటు వేసినటువంటి వాళ్ళకే ఏం చేయాలని అని ఆలోచిస్తాడు, ఓటు వేయని వాళ్ళ కోసం ఆలోచించడు. కానీ నువ్వు ఓటేసిన వాళ్ళకి, ఓటు వెయ్యనటువంటి వాళ్ళకి కూడా చేసి చూపించావే, అందుకు నువ్వు మాకు నచ్చలేదు. చరిత్ర సృష్టించావు, అందుకే నువ్వు మాకు నచ్చలేదయ్యా. పైగా తెలుగు భాష ఏమైపోతుందోనని, దుబారా అని, శ్రీలంక రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని, ప్రజలు బద్దకస్తులుగా మారబోతున్నారని తెగ బాధ వేసేది మాకు. అందుకే నువ్వు మాకు నచ్చలేదయ్యా. ఇప్పుడు ఐదు రూపాయలకి అన్నం పెడుతున్నారు కదా అని తెలియగానే ఏదో ఒక పులకింత మాలో. ఎందుకంటే దానికి అలవాటు పడ్డవాడు నా ఇంట్లో పనికి వంద రూపాయలకో రెండు వందల రూపాయలకో రోజువారీ పనికి వస్తాడన్నటువంటి ఆశ. అంతర్ముఖంగా మనసు పొరల్లో చూస్తే పేదవాడి స్థాయి ఇదేనని వాడికి తెలిసింది. ఇప్పుడు వాడు ఇంతకు మించి పెరగడని నా ఇగో తృప్తి పడింది. అందుకే అది ఒక గొప్ప పథకమని నేను నాకు అనిపిస్తుంది. మరి కుదిరినంత ఈ పథకానికి చందా ఇచ్చి ఒక పూట ఆ పేదల మధ్య క్యాంటీన్లో తింటే నేను స్వార్థపరుణ్ణి కాదు, నాకు కూడా సాటి మనుషుల మీద ప్రేమ ఉంది అని నా మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవటానికి పనికొస్తుందని నేను భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి, అందుకే నువ్వు మాకు నచ్చలేదు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఈ విషయాలు ప్రతి ఒక్కరికి అందాలి. నమస్తే.